Praise the Lord. జీవితంలో పోరాటాల వెంబడి పోరాటాలు, సమస్యల వెంబడి సమస్యలు, ఎటు చూసినా దిక్కుతోచని పరిస్థితి. ఏంటి ఇంత పెద్ద పెద్ద పోరాటాలా, నేను వీటిని పోరాడలేకపోతున్నానే, నేను వీటిని జయించలేకపోతున్నానే, దీని నుండి నేను ఎలా బయటపడాలి అని ఆలోచిస్తూ ఉన్నారా? ఇంత పెద్ద సమస్య అని మీకు అనిపిస్తూ ఉందా? ఇంత పెద్ద సమస్యను జయించడానికి నా ఈ చిన్న విశ్వాసం సరిపోవట్లేదని బాధపడుతున్నారా? నాకే ఎందుకు ఈ పెద్ద పెద్ద పరీక్షలు, నాకే ఎందుకు ఈ పెద్ద పెద్ద పోరాటాలు, మా జీవితంలోనే ఎందుకు ఇంత పెద్ద కఠినమైన పరిస్థితులు మాకు ఎదురవుతున్నాయని కృంగిపోతున్నారా? బైబిల్లో వారికి కూడా ఒక పెద్ద సమస్య ఎదురైంది. అయితే వారేం చేసి ఆ సమస్యను సాక్ష్యంగా మార్చుకున్నారో, ఆ సమస్య నుండి విడుదల పొందారో, ఆ సమస్య నుండి బయటపడ్డారో, ఆ సమస్యకి పరిష్కారాన్ని పొందారో ఈరోజు మనం తెలుసుకుందాం. కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం 3వ వచనం మనం చూసినట్లయితే, నీవు ఇశ్రాయేలు చేయి స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, నేటి వాక్య భాగం ద్వారా మీరే మా అందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించి నమ్మి అడిగి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. 40 సంవత్సరాల కాలము కూడా అరణ్యంలో నడిచి ఇశ్రాయేలీయులు అప్పుడే యొర్దానును దాటి కనాన్లో ప్రవేశించారు. వారు మొట్టమొదటిగా వచ్చిన పట్టణం యెరికో పట్టణానికి వచ్చారు. యెరికో అంటే ఈత చెట్ల పట్టణం అని అర్థం. అది సస్యశ్యామలమైన ప్రాంతం. అయితే మనం యెహోషువ గ్రంథం 6వ అధ్యాయంలో చూడొచ్చు, మొదటి వచనంలో, ఆ కాలమున ఇశ్రాయేలీయుల భయము చేత ఎవడునూ వెలుపలకు పోకుండాను లోపలికి పోకుండాను యెరికో పట్టణ ద్వారము గట్టిగా మూసివేయబడెను. యెరికో చుట్టూ గొప్ప గొప్ప పెద్ద పెద్ద ప్రాకారాలు ఉన్నాయి. వాటికి ఇత్తడి తలుపులు, ఇనుప గడియలున్నాయి. అవన్నీ కూడా ఇశ్రాయేలీయులకి ఒక సవాలుగా కనబడుతున్నాయి. అయితే దేవుని ప్రజలు గురుపోతు వంటి బలముతో, స్థిరమైన విశ్వాసముతో, దేవుని వాగ్దానములతో, యెహోషువ నాయకత్వమున వారు అక్కడికి చేరుకున్నారు. మనం గమనించినట్లయితే 1938వ సంవత్సరంలో యెరికో ప్రాకారములను త్రవ్వి పరిశీలన జరిగించడానికి డాక్టర్ కెప్టెన్ అనే అతనికి వాళ్ళు నియమించారు. కెప్టెన్ అనే అతన్ని. అక్కడ అతడు కనుగొన్నది ఏంటంటే, అక్కడ యెరికోలో 2 ప్రాకారాలు ఉన్నట్టు కనుగొన్నాడు. మొదటి ప్రాకారం యొక్క వెడల్పేమో 6 అడుగులు, రెండవ ప్రాకారం యొక్క వెడల్పేమో 12 అడుగులు, అంటే మొత్తం 18 అడుగులు. చూసారా ఎంత బలమైనవో ఆ యొక్క ప్రాకారము, ఎంత ఎత్తైందో ఎంత వెడల్పైందో మనం ఊహించవచ్చు ఒక్కసారిగా. అయితే ఇశ్రాయేలు ప్రజలకి ఇది ఒక సవాలుగా కనబడుతుంది. వారికి ఇది ఒక పెద్ద పోరాటంగా ఉంది. ఇది వారికి ఒక పెద్ద యుద్ధంగా ఉంది. దానిలోనికి వెళ్ళాలి అంటేనేమో ఆ తలుపులన్నీ మూసివేశారు గట్టిగా. చూస్తేనేమో ఆ తలుపులు ఇత్తడివి, చూస్తే గడియలేమో ఇనుపవి. దాన్ని ఎలా జయించాలి? ఇంత పెద్ద సవాలు వారి ముందు ఉంది. అయితే వారు ఏం చేశారో తెలుసా? బాంబులను ఉపయోగించలేదు. ఆ ప్రాకాలను పడగొట్టడానికి ఏనుగులను ఉపయోగించలేదు. ఏనుగు బలాన్ని వాడుకోలేదు. యుద్ధ ఆయుధాలను వాడుకోలేదు. యుద్ధ వీరులను ఉపయోగించలేదు. అక్కడ ఏం చేశారో తెలుసా? దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం వారు బూరలను ఊదారు, ఆర్భాటించారు, దేవుని స్తుతించారు. యెహోషువ గ్రంథం 6:4-5 వచనంలో మనం చూడవచ్చు. అప్పుడు ఏం జరిగిందంటే వెంటనే ప్రాకారం అంతా కుప్పకూలిందంట. హల్లెలూయా. అవును, దేవునికి మనం ఎప్పుడైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటామో, కృతజ్ఞతాస్తుతులు చెల్లించట్లో ఎంతో శక్తి దాగి ఉంది. సాతాను దుర్గాలను అది పడద్రోసేది. మనం స్తుతిస్తూ ఉంటుండగా మన ముందు కనబడుతున్నటువంటి పోరాటం అది ఎంత పెద్దదైనా, ఎంత దృఢమైనదైనా, ఎంత బలమైనదైనా, ఎంత మనల్ని కృంగచేసేదైనా, ఎంత మనకు నిరుత్సాహాన్ని కలిగించేదైనా సరే మన స్తుతి అది కుప్పగూలిపోయేలాగా చేస్తుంది. హల్లెలూయా. కానీ మనం మన సమస్యను చూసి, అమ్మో ఇంత పెద్దదా, ఇంత దృఢమైనదా, ఇంత బలమైనదా, దీని ద్వారా నాకు కృంగుదల వస్తుంది, దీని ద్వారా నా ఉన్న ఆత్మీయత కూడా పోతుంది అని మనం చాలాసార్లు నీరసించిపోతూ ఉంటాము. మన సమస్యను బట్టి ఎదుర్కోవాల్సిన మనమే ఎదుర్కోకుండా చేతకాని వారముగా ఉంటే దాన్ని ఎవరు ఎదుర్కొంటారు? దానిలో ఎవరు మనకు విజయం ఇస్తారు? పోరాడకుండా ఎలా ఫలితం వస్తుంది? విత్తకుండా ఎలా పంట కోసుకోగలుగుతాము? మనం దుఃఖంలో ఉన్నప్పటికీ, పోరాటంలో ఉన్నప్పటికీ, యుద్ధ భూమిలో ఉన్నప్పటికీ, ఎంతటి ప్రతికూల పరిస్థితులు, అవమానాలు, నిందలు, వేదన, శోధన, సమస్యలు ఏది ఎదుర్కొంటున్నప్పటికీ మనం స్తుతిస్తేనే దాని నుండి విడుదల. స్తుతిస్తే, ప్రార్థిస్తేనే గొప్ప కార్యం. మనం దాన్ని బట్టి దేవునికి దూరం అయిపోతే, దాన్ని బట్టి దేవుని స్తుతించటం మానేసి, ప్రార్థించటం మానేసి, వాక్యం ధ్యానించటం మానేసి, అమ్మో ఇంత పెద్ద సమస్య, ఇది నన్ను ఇంత బాధ పెడుతుంది అని మనం దేవుని ప్రక్కన పెట్టి మనుషులను ఆశ్రయించి మన జ్ఞానాన్ని ఉపయోగించి బయటపడాలని చూస్తే ఓటమే ఎదుర్కొంటాం. ఒక స్త్రీ చెప్తున్నారు, నేను స్తుతించగా నా వెళ్ళిపోయిన భర్త తిరిగి మరలా వచ్చాడు, ప్రేమతో సమాధానంతో అప్పుడే చూసుకుంటూ ఉన్నాడు, ఇంకా మేము చక్కగా బ్రతుకుతున్న సమయంలో మరలా వెళ్ళిపోయాడు అని చెప్తున్నారు. దేవుడు ఎందుకు ఇలా చేశాడు అని అడుగుతుంది. అయితే మనం ఏం చేస్తామంటే, కార్యం జరగకముందు మనం స్తుతించే విధానం గొప్పగా ఉంటుంది. కార్యం జరిగిన తర్వాత మన స్తుతి తగ్గుతుంది. అందుకే అపవాది మరలా చోటు చేసుకొని మనం ఏదైతే పొందుకున్నామో దాన్ని దొంగిలించేస్తూ ఉంటాడు. ఏదైతే పొందుకున్నామో ఆ మేలును సైతం కీడుగా మార్చేస్తూ ఉంటాడు. ఆ సంతోషాన్ని కాస్త మరలా దుఃఖంగా మార్చేస్తూ ఉంటాడు. మనం స్తుతించి పొందుకున్న మేలును బట్టి దేవునికి ఇంకా కృతజ్ఞులమై ఎప్పుడైతే సమీపంగా బ్రతుకుతూ మన ఆధ్యాత్మిక స్థితిని ఇంకా పెంచుకుంటూ దేవునికి కృతజ్ఞులమై బ్రతుకుతూ ఉంటామో అపవాదికి అక్కడ అధికారం ఉండదు, అపవాదికి అక్కడ అవకాశం ఉండదు. ఇంకా గొప్ప కార్యాలను మనం పొందుకుంటూనే ఉంటామే తప్ప మన స్తుతికి ఎప్పుడు ఫలితం ఉంటుంది.
నేను ఒక కార్యము జరిగిస్తే, ఈ చిన్న కార్యం జరిగిస్తే దీనిలో ఇంత నమ్మకంగా ఉన్నాడు కదా, నేను ఇంకా గొప్ప కార్యాలను జరిగిస్తాను అని దేవుడు గొప్ప కార్యాలను జరిగిస్తూ ఉంటాడు. మనం పొందుకున్న వెంటనే అక్కడ నుండి పరారైతే దేవుడు ఇంకోసారి మనల్ని నమ్మగలుగుతారా? ఈ రోజుల్లో మనందరం కూడా ఇదే చేస్తున్నాం. ఒక కార్యం జరిగేంత వరకు ఎంతో పట్టుదలతో స్తుతిస్తాం, ఎంతో పట్టుదలతో దేవుని సన్నిధిలో గడుపుతాం, ఎంతో సమయం గడుపుతాం, ఎంతో కన్నీరు కారుస్తాం, ఎంతో ఉపవాసం చేస్తాం, ఎంతో ఆధ్యాత్మికంగా ఉంటాం. కానీ ఎప్పుడైతే ఆ కార్యము జరిగిందో, అది మనం అనుకుంది పొందామో ఇంకంతే, దేవునికి కనబడం. కొన్నిసార్లు మనమే మన మేలును కీడుగా మార్చుకుంటూ ఉంటాము. కానీ ఎవరైతే పొందుకున్న కార్యాన్ని బట్టి ఇంకా కృతజ్ఞులై ఉంటారో దేవుడు ఇంకా గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ మనం ఇశ్రాయేల్ ప్రజలను యెరికో దగ్గర చూసినట్లయితే ఏడవ మారు యాజకులు బూరలు ఊదినప్పుడు యెహోషువ జనులను ఇలాగ ఆజ్ఞాపిస్తాడు, కేకలు వేయుడి, యెహోవా ఈ పట్టణమును మనకు అప్పగించుచున్నాడు. నేడు మన జీవితంలో కూడా యెరికో ప్రాకారాల లాంటి అడ్డుగోడలు ఎన్నో మన ముందు ఉంటూ ఉంటాయి. వాటిని చూసి మనం సంశయించకూడదు, వాటిని చూసి మనం బాధపడకూడదు, వాటిని చూసి మనం కృంగిపోకూడదు. ఆ అడ్డుబండలే మనకు ఆశీర్వాదాలుగా మారుస్తాడు మనం స్తుతిస్తే. ఆ అడ్డుబండలను చూసి అవిశ్వాసముతో ఇవి నా యొద్ద నుండి తొలగిపోతాయా, ఇవి ఎత్తబడి సముద్రంలో పడద్రోయబడతాయా అనే అవిశ్వాస మాటలు మనం అనొద్దు. మన స్తుతి కేకను విని అవి కూలిపోతాయి. హల్లెలూయా. ఈరోజు మీ జీవితంలో మీ పోరాటం, మీ సమస్య అడ్డుబండగా ఉన్నటువంటిది, అది ఎంత పెద్దదైనా, మిమ్మల్ని ఎంత కృంగజేసేదైనప్పటికీ మన స్తుతి కేక దాన్ని కూల్చడానికి సిద్ధంగా ఉంది. మరి మనం స్తుతించడానికి సిద్ధంగా ఉన్నామా? ఈ యెరికో ప్రాకారములు మనం లోకానుసారమైన జీవితంలోనూ ఆత్మానుసారమైన జీవితంలోనూ మనం ఎదుర్కొన్న ఎన్నో ఆటంకాలకి సాదృశ్యంగా ఉన్నాయి. సొంత ఇల్లు కట్టుకోవడంలో ఆటంకాలు, వివాహమునకు వచ్చిన కుమారులు కుమార్తెలకు వివాహం కుదరకుండా ఆటంకాలు, నిరుద్యోగం అనే ఆటంకాలు, రావాల్సిన ప్రమోషన్ రాకుండా అటువంటి ఆటంకాలు, ఇలాంటివన్నీ ఎదుర్కొనినప్పుడు మనం ఎప్పుడైతే ప్రభువును స్తుతిస్తూ ఉంటామో ప్రతి ఆటంకము మన ఆశీర్వాదంగా మార్చబడుతుంది. అపవాది కీడు తలంచి ఉండవచ్చు, కానీ మనం స్తుతిస్తే కీడుని సైతం దేవుడు మేలుగా మార్చగలిగిన వాడు. అపవాది తీసే గోతిని మన దేవుడు మనకు పునాదిగా వాడుకునే దేవుడు. మనం ఎప్పుడైతే పూర్ణ బలముతో సంపూర్ణమైన విశ్వాసంతో స్తుతిస్తే యెరికో ప్రాకారాలన్నీ కూడా, మన ఎదుట ఉన్నటువంటి అడ్డుగోడలన్నీ కూడా పడద్రోయబడతాయి. మనం స్తుతిస్తుంటుండగా మూయబడిన అనేక ద్వారాలను దేవుడు తెరుస్తారు. మన కొరకు కొత్త కొత్త నూతనమైన ద్వారాలను కూడా దేవుడు తెరుస్తారు. అందుకే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది కదా, ఇదిగో తలుపుని ఎదుట నేను తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడు. ఏ అపవాది కూడా దాన్ని మూయలేడు. హల్లెలూయా. మనం ప్రతి విషయాన్ని బట్టి ఎప్పుడైతే దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటామో, స్తుతి స్తోత్రములు ఎక్కడుంటాయో అక్కడ అడ్డుగోడలు పడద్రోయబడతాయి. అక్కడ అడ్డుగోడలు అడ్డుబండలు అన్నీ ఆశీర్వాదాలుగా మార్చబడతాయి. నూతన ద్వారాలు తెరవబడతాయి. కాబట్టి ఈరోజు మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి పోరాటం యెరికో ప్రాకారాలాగా మీకు కనిపిస్తున్నాయా? అయినా పర్వాలేదు, వాటి ఎదుట నిలబడి గట్టిగా బిగ్గరగా స్తుతించండి. ఇప్పటి వరకు వాటిని బట్టి మీరు భయపడ్డారేమో, మీ స్తుతి కేక దాన్ని భయపెడుతుంది ఇప్పుడు. ఇప్పటి వరకు దాన్ని చూసి మీరు కృంగిపోయారేమో, ఇప్పటి వరకు దాన్ని చూసి మీరు నిరుత్సాహం చెందారేమో, దాన్ని బట్టి మీరెంతో నష్టపోయారేమో. ఇప్పుడు అది నష్టపోయేలాగా, అది పాడయ్యేలాగా, పడద్రోయబడేలాగా మీ స్తుతి కేకను దానికి వినబడనివ్వండి. మీరు స్తుతించకపోతే మీ సమస్యల కేకలు అధికమవుతూ ఉంటాయి. మన స్తుతి మన సమస్యలను మనకు సాక్ష్యంగా మారుస్తుంది. కాబట్టి సమస్యలను బట్టి కృంగిపోకుండా ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగుతూ ఆయనను స్తుతిద్దాం. అట్టి కృప భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. Amen. Thank you all. Praise the Lord.